నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి karkataka rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసినట్టయితే ఆ గురు సంచారం వల్ల విద్యార్థుల్లో శ్రద్ధ పెరిగి, ప్రత్యేకంగా ఎవరికి శ్రద్ధ పెరుగుతుంది అంటే వైద్యము, న్యాయశాస్త్రము, సైకాలజీ చదువుతున్న వారికి విశేషమైన విజయాలు, ఆ సక్సెస్ సాధించడము, దీంతో పాటు వారు ఏదైతే అనుకుంటారో ఆ రంగంలో ఉండే వారికి వారు అనుకున్న పనులు గురుబలంతో సక్సెస్ సాధించుకుంటారు. అయితే పోటీ పరీక్షలకు ఎవరైతే సిద్ధంగా ఉంటున్నారో, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కొంచెం శ్రమ పడి కనుక చదివినట్టయితే సక్సెస్ సాధిస్తారు. విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయము గురుబలంతో మీరు సాధించుకోవచ్చు. దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, మార్పులు కూడా కనబడుతున్నాయి, బదిలీలు కూడా అంటే ట్రాన్స్ఫర్స్ కూడా అయ్యే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. అది ఎవరెవరికంటే మేనేజ్మెంటు, అడ్మినిస్ట్రేషన్ రంగాల్లో ఉన్నవారు మీ యొక్క పథకాలలో అంటే స్కీమ్స్ లో మార్పులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేటట్టుగాను అవి మీకు సరిపోనట్టుగా ఉండే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు, వర్తకులకు, పారిశ్రామిక వాణిజ్యవేత్తలకు లాంగ్ టర్మ్ ప్రాజెక్టులు ఏవైతే తీసుకుంటారో వారికి అనుకూలమైన కాలము. షార్ట్ టర్మ్ గా ఒక నెల రెండు నెలలు కాకుండా గురుబలం ఉంటుంది కాబట్టి ఒక ఆరు నెలలు, సంవత్సరము ఇలాంటి ప్రాజెక్ట్స్ అయినా తీసుకుంటే కనుక విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే సహచరుల మీద ఆధారపడకుండా, అంటే ప్రతి ఒక్కదానికి ఇతరుల మీద ఆధారపడకుండా మీ స్వయంగా తీసుకున్న నిర్ణయాలు మాత్రమే సక్సెస్ ని ఇస్తాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే పేగులకు సంబంధించి గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం చాలా తీవ్రంగా కనబడుతోంది. కొంతమందికి ఆపరేషన్స్ అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే నీరు ఎక్కువగా తాగుతూ ఆ ఎక్కువగా వ్యాయామం చేసినట్టయితే కనుక కొంత సానుకూలమైన పరిస్థితులు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఆ కూర్చున్న చోటకే అన్నీ తెచ్చుకుంటే ఆ మరి ఇలాంటి సమస్యలే వస్తాయి కదా. కొంత నడవడం కానీ, లేదా అంటే తిన్నది అరిగించుకోవడం కోసము నీరు ఎక్కువగా తాగడము, ఇలాంటి మీ పనులు మీరు స్వయంగా చేసుకున్నట్టయితే అసలు అనారోగ్యమే వచ్చే అవకాశం ఉండదు. అయినప్పటికీ ఈ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే పురుగుల మందు కొనుక్కోవడానికి ప్రతి ఒక్క రైతు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం కనబడుతోంది. విత్తనాల ఎంపికను జాగ్రత్తగా ఎంపిక చేసుకోండి. సాధ్యమైనంత వరకు పురుగు మందులను వాడకుండా ఉండే ప్రయత్నం మాత్రం చేసుకోండి.
దీంతో పాటు ఏంటంటే భూసారం మీ యొక్క ప్రాంతంలో భూసారం ఎంత ఉంది అనేది టెస్ట్ చేయించుకుని దాని ప్రకారంగా మీరు పంటలు వేసినట్టయితే దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. భూమి నిస్సారంగా ఉండి ఎక్కువ ఖర్చు పెట్టి విత్తనాలు కొనేసి పురుగు మందులు వేసేసి పంట రాలేదు అని అనుకునే దానికన్నా భూసార టెస్ట్ చేయించుకొని దానికి ఏ పంటలైతే లాభాన్ని ఇస్తాయో వాటిని మాత్రమే వేసే ఏర్పాటు చేసుకోండి. నీటికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయాలు కూడా ఏర్పాటు చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అనవసరమైన తగాదాలు, తల్లిదండ్రుల ఆరోగ్య సంబంధించిన సమస్యలు, అన్నదమ్ముల మధ్య, బంధుమిత్రుల మధ్య, లేదంటే దూరపు చుట్టాల మధ్య ఇలాగ తగాదాలు కనబడుతున్నాయి. చాలా తీవ్ర స్థాయిలో గొడవలకు చేరేటట్టుగాను, భార్యాభర్తలు విడిపోయేటట్టుగాను ఇలాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తల్లిదండ్రులకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. లేదు అంటే కనుక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతోంది. భార్యాభర్తల మధ్య సహనాన్ని, ఓర్పుని పాటించండి. ఒకరు ఎక్కువ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకోళ్ళు తగ్గే ప్రయత్నం చేస్తేనే మీ యొక్క బంధం నిలబడుతుంది. లేదు అంటే ఇద్దరు విడిపోయే పరిస్థితి కూడా ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతోంది. అలాంటి ప్రయత్నాలకు తావివ్వకండి. దేశ రాజకీయాలు చూసినట్టయితే కొన్ని రాష్ట్రాల్లో మార్పులు కనబడుతున్నాయి, గందరగోళ పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ప్రాంతీయ పార్టీల యొక్క ప్రాబల్యం పెరిగిపోతుంది, వాళ్ళ ఇంపార్టెన్స్ పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఆర్థికంగా చూసినట్టయితే, దేశ ఆర్థిక పరంగా చూసినట్టయితే ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. దీంతో పాటు బ్యాలెన్స్ చెయ్యటానికి ప్రభుత్వానికి ఒక ఛాలెంజింగ్ గా ఏర్పడేటట్టు కనబడుతోంది. బ్యాంకింగ్ రంగానికి కొత్త కొత్త విధానాలు ప్రవేశపెట్టచ్చు అనే అంశం మీద అలాంటి అవకాశాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే బ్యాంకింగ్ రంగము కొంత కొత్త కొత్త మార్పులు చేర్పులు జరుగుతాయి అనేది కూడా ఇక్కడ గోచారం అవుతోంది. అయితే ఆ దేశ రక్షణ విభాగం చూసినట్టయితే కనుక నావీ, కోస్టల్ గార్డ్ విభాగాలకు మరింత శ్రద్ధ పెట్టే పెడితేనే జాగ్రత్తలు పెట్టేటట్టుగా చూసుకోవాలి. నీటి మార్గ రక్షణ మీద జాగ్రత్తలుగా దృష్టి పెట్టండి. అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే తక్కువ వర్షపాతము కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన ఎండ తీవ్రత పెరగడము, ఆ తీర ప్రాంతాల్లో తుఫానులు, గాలివానలు ప్రభావం కూడా ఎక్కువగా కనపడుతోంది. ఆ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. సామాజిక పరిస్థితి చూసినట్టయితే కనుక ప్రతి ఇళ్లల్లోనూ గృహహింస, మానసిక అనారోగ్యము, చంపుకోవడాలు, నరుక్కోవడాలు, అది తల్లి బిడ్డలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఇలాంటి హింసాత్మకమైన ప్రవృత్తి సామాజికంగా కొంతమంది ఇళ్లల్లో కనిపించే అవకాశము కనపడుతోంది. కుటుంబాలు జాగ్రత్తగా మసలండి. అయితే మహిళా సాధికారికత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే అవకాశం కూడా ఈ సమ ఈ ఈ పరిణామంలో ఒకటిగా కనబడుతోంది. అయితే సినిమా రంగము, చిత్రరంగం చూసినట్టయితే ఫ్యామిలీ డ్రామా, మెలో డ్రామా ప్రజలకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నరుక్కోడాలు, చంపుకోడాలు, కొట్టుకోడాలు, ఈ ఫ్యాక్షన్ మూవీస్ నుంచి ప్రజలు విశ్రాంతి కోరుకుంటూ ఫ్యామిలీకి సంబంధించినటువంటి సినిమాల మీద ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. కాబట్టి ఆ మహిళా దర్శకులు ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మిగతా దర్శకులు వీటి మీద దృష్టి పెట్టండి, కథా రచయితలు వీటి మీద దృష్టి పెట్టండి. అంటే ఫ్యామిలీ డ్రామా, మెలో డ్రామా ఇలాంటి వాటి మీద కథలు రాసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి, సక్సెస్ అవుతారు. ప్రజలు కూడా ఫ్యాక్షన్ మీద విసిగిపోయారు కాబట్టి ఆ ట్రెండ్ ని మార్చుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఓవరాల్ గా చెప్పవలసిన పరిహారాలు, సూచనలు ఏంటంటే, గురువారం రోజు పసుపు పూసిన పంచగవ్య దీపం పెట్టుకోండి. తరువాత చిన్ని మంత్రము ఓం గుం గురవే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఈ నెల రోజుల పాటు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఆ పాఠశాల విద్యార్థులకు, పేదలకు పాలు లేదా పళ్ళు మీ యథాశక్తి దానంగా ఇవ్వండి. మరి ఒక పండు పది మంది ఇచ్చి ఫోటోలు తీయించుకోవడం కాకుండా ఇండివిజువల్ గా మీ అంతటా మీరు ఎక్కువగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఆ తరువాత చివరిగా గురు దత్తాత్రేయ స్వామి వారిని ఆలయ దర్శనం చేసుకోండి. ఇది చాలా సింపుల్ రెమెడీ కదా. స్వామివారి ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి ఆ దేశకాలమాన పరిస్థితులతో, సామాజిక పరిస్థితులతోనూ అన్ని రంగాల్లో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.